హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా దొండకాయ కొబ్బరి పచ్చడి అండి. దొండకాయతో కొబ్బరి కలిపి ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని వేయించుకోవాలి. ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నామండి. దీన్ని కొంచెం దోరగా వేయించేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర చేర్చుకొని వేయించుకోవాలి. ఇందులోనికి కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవటం వలన పచ్చడి అనేది మంచి వాసన అనేది వచ్చిద్దండి. కరివేపాకు ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి అందులో కలిసిపోయిద్ది, గ్రైండ్ అయిపోయిద్ది కాబట్టి చాలా టేస్ట్ ఉండిద్దండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులోనికి ఒక వెల్లుల్లి పైన కూడా ఇట్లా వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఆగాక స్టవ్ ఆపేసుకోవాలండి. ఇట్లా రెడీ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదే ప్యానంలోనికి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేయించేసుకోవాలండి ఒక రెండు మూడు నిమిషాలు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. మూత పెట్టడం వలన ఆవిరికి మంచిగా మెత్తగా అయిపోతాయండి ముక్కలన్నీ. ఇందులోనికి కొద్దిగా చింతపండు వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మంచిగా కలిపి ఫ్రై చేసేసుకోవాలండి.
ఈ విధంగా వేగిపోతే సరిపోయిద్దండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోవాలండి. మిర్చిని పట్టించుకున్నాక ఇట్లా పచ్చి కొబ్బరి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మంచిగా ఇలాగా పట్టేసుకోవాలండి, మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లోనికి చల్లార్చి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి. చక్కగా తయారైందండి. ఈ విధంగా ఉంటే సరిపోయిద్దండి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకోవటం వలన చాలా టేస్ట్ వచ్చిద్దండి. తాలింపు వేసుకొని చూపిస్తాండి. స్టవ్ వెలిగించుకొని అదే అదే ప్యాన్ పెట్టుకొని ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. తాలింపు వరకే వేసుకోవాలి, అందులో ఆయిల్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఎక్కువగా పట్టదు. ఆయిల్ వేడెక్కిందండి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చిలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ చేర్చుకోవాలి. తాలింపు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పచ్చడిలోకి వేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా దొండకాయ కొబ్బరి పచ్చడి అండి. మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.